ఏటమ్మా మరి? ఎంత భూమి మరి? భూముల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ప్రభుత్వ భూముల్లో మళ్ళీ తిరగ కంటిన్యూ చేస్తున్నాను, తొలగించమని.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నా నమస్కారములు. నా పేరు ఎల్లపు రామ్ చైతన్య, ఏపీ హైకోర్టు న్యాయవాదిని. అయితే సంతపాలెం గ్రామం కొత్తవలస మండలంకి సంబంధించినటువంటి దిందేటి దేముడు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు నన్ను ఒక రెండు రోజుల క్రితం ఆశ్రయించడం జరిగింది. వారికి జరిగినటువంటి అక్రమ రిజిస్ట్రేషన్లు, వారి అగ్రకులానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వీళ్ళ భూములకు అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం జరిగింది. అయితే ఈరోజు గౌరవ తహసీల్దార్ కొత్తవలస వారిని ఎఫిడవిట్ ఇవ్వడం జరిగింది. వారికి ఎఫిడవిట్ ఇవ్వడం జరిగింది. ఏదైతే అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని, అలాగే registration act nineteen nought eight ప్రకారంగా సెక్షన్ ఇరవై ఆరు ప్రకారంగా ఆ రిజిస్ట్రేషన్లు కూడా రద్దు చేయాలని చెప్పి ఈరోజు గౌరవ తహసీల్దార్ గారికి ఎఫిడవిట్ ఇవ్వడం జరిగిందండి. సో తక్షణమే వీరు వీరందరికీ కూడా న్యాయం జరిగి జరిగి వీళ్ళ భూములు వీళ్ళకి వీళ్ళ పట్టాలు అనేవి వీళ్ళకే ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు ఎఫిడవిట్ ఇవ్వడం జరిగిందండి తహసీల్దార్ గారికి. అయితే తహసీల్దార్ గారు తక్షణమే స్పందించి నాకు already notice notice E D social welfare గారి నుంచి కూడా నోటీస్ రావడం జరిగింది. గత గత వారం రోజుల క్రితం నోటీస్ ఇవ్వడం జరిగింది ఈ ఈ లబ్ధిదారులందరికీ కూడా. అయితే ఈరోజు విచారణ జరిగి ఉండాల్సిన కొన్ని అనివార్య కారణం వల్ల ఇరవై రెండో తారీఖు పోస్ట్పోన్ చేయడం జరిగిందండి. ఆ ఇరవై రెండో తారీఖున వీరందరూ కూడా వీరి దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా పట్టుకొని వస్తే విచారణ అనేది కొనసాగిస్తామని కూడా మన తహసీల్దార్ గారు స్పందించడం స్పందించారండి.
పేరు దేముడు దిందేటి, ఆర్పిఐ విజయనగరం జిల్లా అధ్యక్షులు. నేను విజయనగరం జిల్లా కొత్తవలస మండలం సంతపాలెం గ్రామ రెవెన్యూలో రెండులో మూడు, రెండులో పద్నాలుగు, రెండులో పదహారు, రెండులో నాలుగు, తొమ్మిదిలో ఒకటి అనే సర్వే నెంబర్లు అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగి ఉన్నాయి. రెండులో మూడు అనే సర్వే నెంబరు రిజిస్ట్రేషన్ అయినట్లయితే పీఓటీ బుక్ చేయవలసిన ఒక అధికారం తగు తహసీల్దార్ కార్యాలయానికి ఉన్నది. అలాగని చెప్పేసి పీఓటీ బుక్ చేయకుండా ఎవరైతే పట్టదారు పాస్బుక్లు ఉన్నారో వాళ్ళకి అన్యాయం చేసి కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగితే ఎస్సీ కార్పొరేషన్ ఒక ఎండోర్స్మెంట్ ఫామ్ ఇవ్వడం జరిగింది. నాకు రెండు సార్లు ఒకసారి నోటీస్ జారీ చేసి విచారణ జరిపారు. అలాగని చెప్పేసి మాకు పట్టదారు పాస్బుక్లు ఏవైతే ఉన్నాయో ఆ పట్టదారు పాస్బుక్ తహసీల్దార్ కార్యాలయానికి ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా ఒక నోటీసు జారీ చేస్తే ఈ రోజు కూడా ఆదరణ జరిగింది. ఈ నోటీసులు కూడా జారీ చేసి నేను కొత్తగా వచ్చిన ప్రమేయం వల్ల నేను ఇరవై రెండో తారీఖుని తహసీల్దార్ గారు మాకు మూడో నోటీసులు జారీ చేస్తామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ఎవరైతే పట్టదారు పాస్బుక్లు నిజమైన లబ్ధిదారులు దళిత బిడ్డలే ఉన్నారో వాళ్ళకి పట్టదారు పాస్బుక్లు ఇప్పించవలసిందని చెప్పి తహసీల్దార్ గారికి విన్నవించుకుంటాను.